Andhra Samachara TV న్యూస్కి స్వాగతం. ఉత్తరాంధ్ర స్టాఫ్ రిపోర్టర్ సువారి పాపారావు అందించిన సమాచారం. శ్రీకాకుళం జిల్లా పొందూరు మండలం వి.ఆర్ గూడెంలో ఈరోజు దీక్షలు చేపట్టిన భవానీలు, గ్రామ పూజారి, భక్తులు అందరూ కాశీ నుండి స్వయంగా స్ఫటిక రామలింగేశ్వర స్వామి వారి స్ఫటికను తెచ్చి గ్రామ కోనేరు దగ్గర ప్రతిష్ఠ చేసి కడురమ్యంగా పూజలు చేశారు. అయితే కార్తీక మాసంలో ఆ పరమేశ్వర స్ఫటికను నేరుగా కాశీ నుండి తెచ్చి పూజలు చేయడం అని గ్రామ ప్రజలు ఎంతో సంతోషంగా చెబుతున్నారు. గ్రామ పూజారి అయిన బాగాపురపు కృష్ణమూర్తి మాట్లాడుతూ, మా గ్రామంలో శివాలయం లేనందున కొంతమంది భక్తులు ఉత్సాహంతో ఈ పరమేశ్వరుడి స్ఫటిక తెచ్చి పూజలు చేయడం చాలా సంతోషమని తెలుపుతూ నేరుగా ఇక్కడికి వచ్చి పూజలు చేసుకోవాలి అని గ్రామ భక్తులకి పిలుపునిచ్చారు. అలాగే భవానీలు సన్నిధాన గురు భవానీ సువ్వారి అప్పలనాయుడు మాట్లాడుతూ, భవానీలు ప్రోత్సాహంతో మా స్నేహితుడి సహకారంతో శివయ్య స్ఫటికలింగాన్ని తెప్పించి మేము మా గ్రామంలో ప్రతిష్ఠ చేసి పూజలు చేయడం చాలా సంతోషంగా ఉంది అని తెలిపారు. రానున్న రోజుల్లో ఈ శివయ్య ఆలయ నిర్మాణం కానీ అభివృద్ధి పనులు రీత్యా గ్రామ ప్రజలు సహకారంతో ముందుకు తీసుకుని వెళ్తాము అని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఆలయ పూజారి బాగాపురపు కృష్ణమూర్తి, భవానీ సన్నిధానం గురు భవానీ సువ్వారి అప్పలనాయుడు, పేడాడ వెంకట్రావు, భవానీలు, భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ.
ఓం అంబికానాథాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం శ్రీ భవానీ సమేత ఇక్కడ మా వి.ఆర్ గూడెం గ్రామంలో నేను ఇక్కడ రామాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాం. ఇక్కడ మా గ్రామంలో కొంతమంది భక్తులందరూ కూడా అమ్మవారి సన్నిధానం ఏర్పాటు చేసుకుని అక్కడ అందరూ కూడా పూజలు పునస్కారాలు 40 రోజులు దీక్ష వహించి చేస్తున్నారు. వాళ్ళు చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. కాబట్టి ఈరోజు పౌర్ణమి సందర్భంగా ఒక స్ఫటికలింగాన్ని తెచ్చి మా గ్రామం దగ్గర ఉన్నటువంటి కోనేరు దగ్గర ప్రతిష్ఠ చేశారు. ఆ అందరూ భక్తులు కూడా సంకల్పించుకొని ఇక్కడ కోనేరు దగ్గర ఆ రచ్చబండలాగా ఉంది, ఆ రచ్చబండ దగ్గర శివుడిని ప్రతిష్ఠ చేశారు. కాబట్టి వాళ్ళకి మనసా వాచ కూడా భక్తులందరూ కూడా భగవంతుని ప్రార్థన చేసి ఇక్కడ పూజా పునస్కారాలు చేశారు.
మరి దీన్ని ప్రోత్సహిస్తూ మీరు రానున్న రోజుల్లో ఇంకా అభివృద్ధి చేస్తారా సార్?
దీన్ని అభివృద్ధి చేయడానికి ఇక్కడ స్థలం కూడా చాలదు కాబట్టి ఇక్కడ అవదు. కాబట్టి ఇక్కడ ఏంటంటే కోనేటిలో స్నానం చేసి ఎవరైనా భక్తులు వచ్చి ఆ నీళ్లు తెచ్చి ఆ శివుడి మీద పోసి మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమస్కారం చేయడం వరకే దీపారాధన చేసి పూజా పునస్కారాలు చేయడానికి మాత్రమే, అంతేకాని ఆలయం గట్రా అక్కడ కట్టడానికి అవదు. అది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే. గురుబాబు చెప్పండి గురు.
ఓం నమః శివాయ. మా వి.ఆర్ గూడెం గ్రామంలో భవానీ మాలాధరణ ధరించుకుని సన్నిధానం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 41 రోజులు చండీ యాగంకి మాలలు వేయడం జరిగింది. అయితే ఈరోజు పౌర్ణమి సందర్భంగా మన ఈ గ్రామంలో ఎటువంటి శివాలయము లేనందువల్ల శివాలయంకి ఏదో ఒక ఊరు వెళ్ళి దర్శనం చేసుకుంటే కార్తీక మాసంలో చాలా లేట్ ప్రాసెస్ అవుతుంది కాబట్టి ప్రతిరోజు ఈ 41 రోజులు కూడా అమ్మవారి మాల ధరించుకుని స్నానానికి ఈ కోనేరు దగ్గరికి వచ్చి కోనేరులో స్నానం చేసుకుని పొద్దున్నే వెళ్ళేటప్పుడు సన్నిధానానికి వెళ్ళేటప్పుడు ఆ లింగం ఇక్కడ ఏర్పాటు చేసి ఒక చెంబుడు నీళ్ళు పోసి వెళ్దామన్న ఒక ఆలోచనతో ఈరోజు ఇక్కడికి ఈ లింగంని, శివలింగంని మనం మాకు తెలిసినటువంటి ఫ్రెండ్ కాశీ వెళ్ళి ఉంటే అక్కడి నుండి తెప్పించడం జరిగింది.
చెప్పండి చెప్పండి.
తెప్పించి ఇక్కడ ఈరోజు మన గ్రామ పురోహితులైనటువంటి శ్రీ భోగాపురపు కృష్ణమూర్తి శాస్త్రి గారితో ప్రతిష్టాపన కార్యక్రమం చేయించి ఈరోజు పూజా కార్యక్రమం చేయడం జరిగింది. ముందు ముందు ప్రతి సంవత్సరం కూడా మాలలేసుకున్న భక్తులు ఇక్కడ ఈ లింగమును ప్రతిష్ఠించుకొని ఆ సన్నిధానానికి చేరుతారని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమః శివాయ, జై దుర్గా భవానీ మాత.
ఈ స్ఫటిక ఉమారామలింగేశ్వర స్వామివారి శివపరమేశ్వరుడి తాలూకా శివలింగాన్ని మీరు తెచ్చారు కదా,
పార్వతీ పరమేశ్వర.
అవును,
అయితే రానున్న రోజుల్లో మన గ్రామ భక్తులను ఉద్దేశించి కానీ మరి దీన్ని ఇలాగే ఉంచకుండా అభివృద్ధి పదంలో నడిపించడానికి మీ భవానీలు కానీ మరి మన గ్రామ భక్తులకు కానీ మీరు ఎటువంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు?
భక్తులకి, గ్రామ భక్తులకి సందేశం ఇవ్వడానికంటే మేమెంతటి వాళ్ళమండి. కాకపోతే ఈరోజు మన గ్రామం కూడా మంచి ప్లేస్ని చూసి మంచి గుడిని ఏర్పాటు చేస్తే గ్రామ ప్రజలందరం కలిసి బాగుంటుందనేసి మేమైతే భావిస్తున్నాం. ఈరోజు మేము ఇక్కడ ఈ లింగంని ఏదో ప్రతిష్ఠించామని చెప్పేసి మేమేదో ఇక్కడే చేయాలని అనట్లేదు. మంచి ప్లేస్ని చూసి మంచిగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉన్న దగ్గర మన ఊర్లో కూడా శివాలయం ఏర్పాటు చేసుకుంటే బాగుంటుందని మేము భావిస్తున్నాం.
అనుగ్రహంతో.
ఈ లింగంని ఇక్కడ ప్రతిరోజు స్నానంకి వచ్చిన భక్తులు ఇక్కడ బాధ్యతగా మొక్కుకుంటారనేసి మేము ఏర్పాటు చేయడం జరిగిందండి. అంతవరకు ఇక్కడ గుడి ఈ విధంగా ఏమైనా ఏర్పాటు చేద్దామనే ఆలోచన అయితే మాకు లేదండి. జై భవాని.
జై భవాని.
జై భవాని.
జై భవాని.
ఓం నమః శివాయ.
ఓం భీమాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం పరశుహస్తాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం కైలాసవాసినే నమః.
ఓం నమః శివాయ.
ఓం కవచినే నమః.
ఓం నమః శివాయ.
ఓం కఠోరాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం త్రిపురాంతకాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం వృషాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం వృషాంకాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం వృషభారూఢాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం భస్మోద్ధూళిత విగ్రహాయ నమః.
ఓం నమః శివాయ.
ఓం సామప్రియాయ.